Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి andhra style chepala pulusu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ చేపల పులుసును ఈజీగా చేసేయచ్చు. అసలు ఫస్ట్ టైం చేపల పులుసు ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా చేపల పులుసు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ గిన్నె ఖాళీ చేయకుండా ఉండరు. అందరూ ఎంతో ఇష్టపడేలాగా ఈ చేపల పులుసును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 1 కేజీ వరకు చేప ముక్కల్ని నిమ్మకాయ, ఉప్పు వేసి వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి.
వాటర్లో
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలను వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా
మిక్సీ పట్టుకున్న దానిలో ఒక 15 వరకు వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మిక్సీ పట్టుకొని ఇలాగా మసాలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ముద్దను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుండ పెట్టేసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి.
కి
ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు టమాటా గుజ్జును వేసుకోవాలి. 2 టమాటాలను ఇలాగ మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ అంతా ఉడకడం స్టార్ట్ అయిపోతుంది. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మసాలా అంతా బాగా పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు చిక్కటి చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇలాగా చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇలాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి ఈ చింతపండు గుజ్జును. ఇలా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక 3 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. పులుసు చిక్కగా కావాలంటే చిక్కగా, పల్చగా కావాలంటే పల్చగా నీళ్లును అడ్జస్ట్ చేసుకోవాలి. మూత పెట్టి ఈ పులుసును బాగా పొరలనివ్వాలి.
ఈ పులుసు బాగా పొర్లిన తర్వాత ఇలా బాగా పొర్లుతుండగా మనం ఉప్పు నిమ్మరసంతో బాగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక్కొక్కటిగా చేప ముక్కలను వేసుకొని ఇందుపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఈ చేప ముక్కలను ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే చేప ముక్కలు కొద్దిగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు మనము గరిటె పెట్టి ఈ చేప ముక్కలను కదపకుండా ఇలా ఇక్కడ చూపించిన విధంగా మసిగుడ్డ తీసుకొని ఇలాగా కడాయిని ఒకసారి బాగా కదుపుకోవాలి. ఇలా కదుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మరొక 5 నిమిషాలు సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఇలాగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక 3 గంటల తర్వాత ఈ చేప పులుసును తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపను అప్పటికప్పుడు చేసుకోకుండా పొద్దున చేసుకొని మధ్యాహ్నం తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా ఆంధ్ర స్టైల్ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.